మెయింటెనెన్స్ మొత్తం జీతగాళ్ళతో ఆధారపడితే రూపాయి కూడా మనకు ఆమ్దాని ఉండదు. ఉల్టా ఏడికెళ్ళన్నా అప్పు తీసుకొచ్చి డైరీలో పెట్టవలసింది.
డైరీలో పెట్టాల్సిందే. నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో dairyfam నిర్వహణకు సంబంధించి dairyfam నిర్వహణలో దాదాపు పదిహేను సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి రైతు జంగారెడ్డితో ఉన్నాం. ఆయనతో మాట్లాడదాం. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ఏరియా వచ్చేసి రాయపూల్ గ్రామం, ఇబ్రహీంపట్నం మండలం, రంగారెడ్డి జిల్లా. సో ఆయన సొంత వ్యవసాయ క్షేత్రంలో కూడా dairyfam పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం నుంచి కూడా dairyfam ఏర్పాటు ఏర్పాటు చేసుకుని అయితే ఆవులు అలాగే గేదెల పెంపకం అయితే చేపడుతున్నాడు.
దాటిపోతున్నది.
సో దీని నుంచి ఆయన అనుభవాలు ఎట్లా ఉన్నాయి, అప్పటి అప్పటి నుంచి ఇప్పటివరకు కూడా ఆయన ఎదుర్కొన్నటువంటి కష్టాలేంటి, నష్టాలేంటి, దీనిపైన ఉన్నటువంటి ఆయనకు ఉన్నటువంటి అనుభవాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు జంగారెడ్డి గారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో ఎప్పటి నుంచి మీరు ఈ dairyfam నిర్వహిస్తున్నారు? ఎట్లా
మేము ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ ఉంటుంది ఇప్పుడు. మా ఎప్పుడు కూడా మా ఫాదరు వాళ్ళంతా కంటిన్యూ చేసేవాళ్ళు. దాన్ని కూడా నేను ఎప్పుడు కంటిన్యూ చేసుకుంటూ వచ్చి వెళ్తున్నా నేను. ఎందుకంటే ఒక అప్పుడు అంటే ఒక చెట్ల కింద ఇది ఆడ కట్టేసుకునేది. ఒక నేను డైరీ వేసుకొని, ఒక షెడ్ వేసుకొని, అది చేసుకొని ఇది చేసుకొని ఒక ఇరవై సంవత్సరాల సంది, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల సంది గేదెలు సాదుకుంటూ వస్తున్నా
పెట్టుకున్నారు? సో ఆ ఇరవై సంవత్సరాల నుంచి సాదుకుంటూ వస్తున్నారు కదా. సో ఎట్లాంటి గేదెలను మీరు ఎంపిక చేసుకుంటారు? అప్పటి నుంచి కూడా బ్రీడ్ ఏమైనా వాడే
నేను. అప్పటికి నేను ఒక బ్రీడు వాడబట్టి ఒక పదిహేను సంవత్సరాలు అవుతుంది బ్రీడు వాడబట్టి. అంతకుముందుకు నాటు బర్రెలు అవి అవి అలాంటివి ఉండేది, ఒక దేశ లోకల్ అవి ఉండేది.
దేశీ లోకల్ బర్రెలు
ఇప్పుడు నేను ఒక పదిహేను సంవత్సరాల సంది బ్రీడు వాడుతున్నా. ఒక పదిహేను సంవత్సరాల కింద నేను ఒక లక్ష పదివేలు పెట్టి చింతలకుంటల మార్కెట్లో బర్రెని తెచ్చిన.
పదిహేను సంవత్సరాల కింద.
పదిహేను సంవత్సరాల కింద లక్ష పదివేలు పెట్టి చింతలకుంట మార్కెట్లో బర్రెని తెచ్చిన.
ఓకే, ఇప్పుడు ఇప్పుడున్నటువంటి బర్రెలు ఎన్ని ఉన్నాయి ఇప్పుడు మన డైరీలో?
ఇప్పుడు మన డైరీలో ఒక ఎనిమిది బర్రెలు ఉన్నాయి, ఒక రెండు ఆవులు ఉన్నాయి, రెండు ఆవు పేర్లు ఉన్నాయి. అవన్నీ ఇక ఇప్పుడు పాలు ఇచ్చేటివి ఒక ఎనిమిది పాలు ఇస్తున్నాయి.
అంటే పాలు ఇచ్చేటివి ఎన్ని ఉన్నాయి దీంట్లో మనకు?
ఇప్పుడు
ఎనిమిది ఎనిమిదికి ఎనిమిది బర్రెలు ఇస్తున్నాయి.
ఎనిమిది బర్రెలు, ఒక మూడు బర్రెలు సుడితో ఉన్నాయి, ఒక రెండు ఆవులు, ఐదు బర్రెలు, ఆరు బర్రెలు పాలు ఇస్తున్నాయి ఇప్పుడు.
పాలు ఇస్తున్నాయి. ఎన్ని పాలు ఇస్తున్నాయి మీకు బర్రెలు? ఓన్లీ కేవలం బర్రెలు.
ఇప్పుడు బర్రెలు అంటే ఇప్పుడు అవి కూడా లాస్ట్ ఇయర్కు లాస్ట్ ఎండింగ్కి వచ్చినాయి. అవి కట్టినాయి కాబట్టి సుడితో ఉన్నాయి కాబట్టి నేను లాస్ట్ ఎండింగ్కి వచ్చినాయి.
సో ఓకే, కట్టినాయి కాబట్టి సుడు
ఒక బర్రె ఒక ముప్పై లీటర్లు అవుతున్నాయి. ఆవులు నిన్న మొన్ననే కానీ ఒక ఇరవై ఇరవై చిల్లర ఇరవై ఐదు లీటర్లు ఒక పూటకు ఒకటి వచ్చేసి పన్నెండు పదమూడు లీటర్లు ఒక రెండు ఆవులు ఇస్తున్నాయి.
ఆవు పాలు అవుతున్నాయి. సో తెచ్చుకునేటప్పుడు ఒక్కొక్క గేదెని ఎంత పెట్టి తెచ్చుకుంటారు మీరు?
నేను ఒక్కొక్క గేదెని తెస్తే, ఈ గేదెని తెస్తే నాకు ఒక లక్ష నలభై వేలు అయింది. ఇది ఆగు అక్కడ ఉన్న గేదె తెస్తే ఒక లక్ష యాభై ఆరు వేలు అయింది.
ఈ గేదెకా? ఎక్కువ ఎక్కువ మీరు ఎంత పెట్టి తెచ్చుకుంటారు గేదెని?
ఒక లక్ష యాభై వేలు.
ఎన్ని పాలు ఇచ్చేది అది
అది పన్నెండు లీటర్లు ఇస్తుంది
ఒక రోజుకా?
రోజుకు.
రోజుకు పన్నెండు లీటర్లు, పూటకు ఆరు లీటర్ చొప్పున.
రోజుకు పన్నెండు, పూటకు ఆరు లీటర్లు.
సో అంటే అట్లాంటి గేదెలను ఎంపిక చేసుకునేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకునేటోళ్ళు మీరు?
దానికి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దానికి ఒక డైలీ వచ్చేసి ఒక ఆరు కేజీలు ఏడు కేజీలు దాన పెట్టాలి.
అంటే మీరు ఫస్ట్ ఈ ఈ గేదెని కొనుక్కోవాలనుకున్నప్పుడు ఏం చూస్తారు దాంట్లో అంటున్నా?
దాన్ని మెయింటైన్, బర్రె ఎట్లుంది, ఎలాంటి గేదె, ఎక్కడి గేదె, ఏంది, అలాంటివన్నీ పరిశీలించుకోవాలి. అది పరిశీలించుకున్న తర్వాతనే దాన్ని అక్కడ మిల్క్ చూసుకోవాలి, అక్కడ అక్కడ పిండించుకోవాలి, చూసుకోవాలి దాన్ని.
ఉమ్, అక్కడే పిండించుకొని చూసుకోవాలి.
దాన్ని చూసుకున్న తర్వాత అన్ని గ్యారంటీ ఉన్నాయా లేదా అడగాలి, అన్నీ తీసుకొని తీసుకొచ్చుకోవాలి మార్కెట్కి వెళ్ళి ఎక్కడికి వెళ్ళైనా మనం.
ఉమ్. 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 సో మీరు ఎనిమిది గేదెలు ఎనిమిది గేదెలు ఉన్నాయి కదా, ఎనిమిది గేదెల మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది? మీరు వీటికి దానా పెడతారా లేకపోతే గడ్డి పెడితే ఏం- ఎట్లాంటి గడ్డి పెడతారు?
నేను సూపర్ నేపియర్ వేస్తా, కార్గిలాస్ గడ్డి వేస్తా, ప్లస్ దానా టూ టైమ్స్ నేను బర్రె ఎండిపోయినా కూడా టూ టైమ్స్ దానా పెడతా నేను రెగ్యులర్గా.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాంట్లో కూడా ఒకటి రకం కాదు, నా అన్ని రకాలు మిక్సింగ్ చేస్తా, కాల్షియం వాడతా, ప్రతి ఒక్క కాల్షియంతో కూడా వాడతా నేను.
ఉమ్. ఏం ఏం దానా పెడతారు మీరు రోజు?
నేను కందిచున్ని, గోధుమ పొట్టు, మక్క, తవుడు, పత్తి
ఉమ్. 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 ఇవన్నీ వాడతారు తౌడు దానలాగా.
అవన్నీ అవన్నీ కలిపి కొద్దిగా నానవేసి అక్కడనే అందులో అందులో గాడీలు వేసేస్తాం.
ఉమ్. గా గాడీలు వేసేస్తారు. ఉమ్. సో అన్ని బర్రెలకు పెడతారు, పాలు ఇచ్చినా ఇవ్వకపోయినా?
అన్ని పాలు ఇచ్చినా ఇవ్వకుండా కంపల్సరీ.
ఉమ్.
అలా అంటప్పుడు మనకు కండిషన్ ఉంటుంది.
ఉమ్.
కండిషన్ మనము అది అది ఒట్టి బర్రె కదా, దాన్ని వేయలేదు మనము, దానికి అది చేయలేదంటే నెక్స్ట్ ఫీమేల్ అయినప్పుడు
ఉమ్. రాదు దాంతో ఇబ్బంది అదే.
అది పాడు పాడి పాలు ఇవ్వదు, అది ఇబ్బంది పడుతుంది అది.
ఉమ్. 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 సో అంటే మీరు ఇప్పుడు ఎక్కువ ఎక్కువ ఎన్ని పాలు ఇస్తున్నాయి ఒక ఒక్క గేదె నుంచి?
ఇప్పుడు ఒక గేదె అంటే ఒక రెండు ఆవులే ఎక్కువ ఇస్తున్నాయి, ఒక బర్రె ఒక ఈ ఒక్క బర్రె పది లీటర్లు ఇస్తున్నది ఇప్పుడు ఇది రోజుకు.
అంటే ఒక ఒక గేదె పూట రోజుకు ఉహు. పూటకు ఐదు లీటర్లు చొప్పున ఇస్తుంది.
పూటకు ఐదు లీటర్లు చొప్పున ఇది ఇస్తున్నది. ఒక్కొక్క బర్రె అది ఒక మూడు లీటర్లు ఇస్తుంది, అవతల ఒక రెండు లీటర్లు ఇస్తుంది, అది ఒక పూటకు ఒక మూడు ఇస్తుంది, ఇది ఒకటి రెండు రెండు ఇస్తుంది ఇట్లా.
ఉమ్. ఉహుహుహు. అంటే ఇవన్నీ ఆ, కట్టినందుక
కొన్ని సుడితో ఉన్నాయి కదా, కొన్ని ఎండిపోయినాయి.
సుడితోడు ఉన్నందుకు. ఆ, ఆ, ఆహా. సో లేకపోతే ఇంకెక్కువ ఇచ్చేటివే.
లేకపోతే
సో ఎన్ని లీటర్ల చొ- ఎంత ఎన్ని ఎన్ని రూపాయల చొప్పున మీరు అమ్ముతున్నారు లీటర్
మేము మాకు వచ్చేసి ఇక్కడ యాభై నాలుగు రూపాయలు లీటర్, డైరీ దగ్గర యాభై నాలుగు రూపాయలు లీటరు.
డైరీ దగ్గర? అంత తక్కువకు అమ్ముతున్నారా?
అయితే మాకు ఇక్కడ అది లేదు కదా,
అంటే మీరు డైరీ కస్టమర్లకు కానీ పోయడం కానీ లేకపోతే డైరీలో పోయడం కానీ ఏముండదా?
డైరీలో పోసినా కూడా డైరీలో పోస్తే ఇంకా రేటు తక్కువ ఉన్నది.
ఇంకా రేట్ తక్కువ ఉన్నది. ఉహుహు.
డైరీలో కౌ మిల్క్ పోస్తాను నేను,
ఉమ్. ఆ, గే- బఫెలో మిల్క్ అంటున్నా. బఫెలో మిల్క్
బఫేలో మిల్క్ కూడా డైలీ కూడా పోస్తే అదే రేట్ ఇస్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు యాభై నాలుగు రూపాయలు ఇస్తారా బఫెలో మిల్క్ కూడా?
బఫేలో మిల్క్ కూడా యాభై రెండు రూపాయలు ఎక్కువ ఇస్తారు, యాభై నాలుగు రూపాయలు. ఆవు పాలు వచ్చేసి thirty four rupees, thirty six thirty six rupees.
Thirty six rupees. ఇప్పుడు గేదె పాలు
వారు వాళ్ళు అమ్ముకునేది ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, వంద రూపాయలు.
ఎనభై రూపాయలు చొప్పున అమ్ముకుంటారు. ఉమ్. సో అంటే మీరే పిండుతారా పాలు కూడా తీయడం అంతా?
పాలు మేము మొత్తం మేము పెడతాం.
సో మీ మీకు ఫామ్కి సంబంధించి మీరే భార్య భర్తలు ఇద్దరు పని చేసుకుంటారా ఇంకెవరన్నా?
మేము మా భార్య భర్తలము, మేము మా అమ్మ ఉంటుంది అంతా మేము మా ఫ్యామిలీగా.
అదే అంటే బయట బయట వేరే ఎవరు ఏం పెట్టుకోకుండా.
బయట వేరే వాళ్ళు పెట్టుకో పెట్టుకుంటే వాళ్ళ జీతాలు కూడా మాకు వెళ్ళవు, వాళ్ళ జీతం కూడా మాకు మిగలదు.
ఉమ్. సో అంటే కేవలం ఇది వ్యవసాయానికి అనుబంధంగా నడిపించుకుంటారు.
వ్యవసాయానికి అనుబంధంగా ఇది చేసుకుంటూ అది చేసుకుంటూ అన్నీ ఇవే నడిపించుకుంటాం.
ఉమ్. సో అంటే ఈ జా ఈ గేదెల పెంపకంలో భాగంగా కూడా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది? మన రోగాలు వస్తుంటాయా, ఎట్లుంటుంది?
చా చాలా రోగాలు వస్తుంటాయి, ఇన్ని వస్తుంటాయి. దానికి ఇమీడియట్లీ జ్వరాలు వచ్చినాయి అంటే కూడా ఇమీడియట్లీ ట్రీట్మెంట్ చేయించుకోవాలి, డాక్టర్లకు ఫోన్ చేసుకోవాలి, మందులు కూడా అందుబాటులో ఉంచుకోవాలి. మా తను కూడా చాలా మందులు ఉంటాయి ఎప్పుడు ఇమీడియట్గా.
ఉమ్.
ఎప్పటికప్పుడు చూసుకొని వేసుకోండి.
ఎప్పటికప్పుడు చూసుకొని ఇంజక్షన్లు ఇచ్చుకోవాలి, జ్వరం వచ్చినా ఏది వచ్చినా ఎప్పటికప్పుడు మెడిసిన్ కూడా మా తన ఎప్పుడు రెడీగా ఉంటుంది.
ఉమ్. ఉమ్. సో రెడీగా ఉంటుంది. ఏమైనా వస్తే వెంటనే చూసేసుకునేటట్టు మీకు మంచి అవగాహన వచ్చినట్టుంది, ఏమైతే ఏమేయాలని.
అన్నీ మాకు డాక్టర్లు కూడా మాకు ఒక అనిల్ కుమార్ ఏడి అని ఉండే, ఏ దానికైనా ప్రతి దానికి ఆయన చాలా అనుభవం ఇచ్చిపోయిండు.
ఉమ్.
డాక్టర్లు మనం ఒక అందుబాటులో ఫోన్ చేస్తే ఏ డాక్టర్ అయినా మాకు మాకు మాత్రం స్పందిస్తారు కంపల్సరీ.
ఉమ్. ఉమ్. సో ఇప్పుడు ఆ, మీకు ఈ ఎన్నేళ్ల కాలం నుంచి చేస్తున్నటువంటి డైరీఫామ్ నిర్వహణలో కూడా లాభంగా ఉందా, ఎట్లుంది మీకు?
ఏం లాభం అనేది ఏముండదు, ఏదో చావకుండా బతికినట్టు.
ఉమ్. ఉమ్.
అన్ని లాభాలు లాభాలు అంటారు కానీ లాభాలు అనేటివి ఎప్పుడూ లేదు. దాని ఖర్చు మేత దాన అన్నీ తీసేస్తే మనం ఏదో బయటికి పోయి కూలీ చేసుకోకుండా మన బ్రతుకు మనం బతకాలన్నట్టుగా అంతే.
ఉమ్. ఉమ్. అంటే కొంచెం పాల రేట్ ఎక్కువ పెరిగితే అప్పుడు ఏమైనా కొంత
ఆ పాల రేటు ఇంప్రూవ్ అయినప్పుడు అయితేనేమో మనకు కొద్దిగా బెనిఫిట్ ఉండేది, కానీ పాల రేటు ఇంప్రూవ్ పాల రేటు తక్కువ మన దగ్గర.
ఉమ్. అంటే కొంతమంది కేవలం ప్యూర్గా ఈ డైరీని డైరీనే నడుపుతారు కదా, సో అట్లా వ్యవసాయం అనుబంధం కాకుండా
వ్యవసాయక అనుసంధానం కాకుండా వాళ్ళు ఎన్ని రోజులు ఉన్నా ఎన్ని డైరీలు ఎత్తేస్తారో ఎన్ని డైరీలు పోతాయో మనకు అది తెలియదు.
తెలియదు.
అదిగా అదిగా వాళ్ళు డైరీలు ఎన్ని తెస్తారా పది చేయాలని వంద బర్రెలు తెచ్చిర్రా ఒక మూడు నెలలని వాళ్ళు పది బర్రెలు ఉండవు అందులో.
ఉమ్. ఉమ్. ఎందుకు ఎందుకు ఏమై ఉంటుంది?
మెయింటెనెన్స్ చేయలేరు వాళ్ళు, మెయింటెనెన్స్ చేయలేరు, ఆ బర్రెలకు మెయింటెనెన్స్ చేయలేరు వాళ్ళు కూడా.
చేయలేరు. ఉమ్.
తో నుంచి కూడా కాని పని అది. ఎంతో జీతగాళ్ళ మీద ఆధారపడతారు.
ఉమ్. ఉమ్.
జీతగాళ్ళ మీద ఆధారపడితే అది దేనికి ఎంత వేస్తాడు ఏం చేస్తాడో తెలియదు వాళ్ళకు.
ఉమ్.
తెలియనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు దానికి బర్రెకు ఏమైనా అయిందా, దూడకి ఏమైనా అయిందా, పొదుగుకి ఏమైనా అయిందా, సన్నుకి ఏమైనా అయిందా, మనం అయితే పరీక్ష పడి చూసుకుంటాం.
ఉమ్. ఉమ్.
వాళ్ళు జీతగాళ్ళు చూస్తారా?
చూడలేరు, చెప్పలేము, చూస్తే చూడొచ్చు, లేకపోతే లేదు కదా.
లేదు, అంతే. అది డైరీలు ఇంత ముందుకు నేను ఒక మా విలేజ్లోనే ఒక పది మంది రైతులు డైరీలు పెట్టారు, తర్వాతనే పెట్టారు.
ఉమ్. ఉమ్.
ఒక్కరొక్కరు హర్యానా, పంజాబ్, గుజరాత్, పంజాబ్ పోయి పది బార్లు ఇరవై బార్లు తీసుకొని వచ్చారు.
ఉమ్.
మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నడిపించలేదు,
ఉమ్. ఉమ్.
కాలేదు మెయింటెనెన్స్.
ఉమ్.
మొత్తం జీతగాళ్ళతోనే ఆధారపడితే రూపాయి కూడా మనకు ఆమ్దాని ఉండదు.
ఉమ్.
ఉల్టా ఏడికెళ్ళని అప్పు తీసుకొచ్చి డైరీలో పెట్టవలసింది.
డైరీలో పె- పెట్టాల్సిందే. సో మీకు డైరీ నిర్వహి నిర్వహిస్తేందుకు ఒక నెలకు ఎంత ఖర్చు అవుతుంది మీకు?
నాకు వచ్చేసి నెలకు నాకు దానా మేత గీత అంతా వచ్చేసి ముప్పై వేల రూపాయలు ఖర్చు ఉంటుంది దీనికి.
అంటే దాన విషయంలో కావచ్చు, లేకపోతే ఏమన్నా డైరీకి
దాన ఓన్లీ దానకే ఇరవై ఐదు వేల రూపాయల ఖర్చు. ఈ పది పది గేదెలకే ఇరవై ఐదు వేల రూపాయల దాన దానకే.
ఖర్చు దానకవుతుంది. సో యావరేజ్గా ఇన్కమ్ ఎంత వస్తుంది మీకు నెలకు దీంతో?
మాకు ఇన్కమ్ వచ్చేసి forty five thousand fifty thousand వస్తే
అంతే, ఫిఫ్టీ ఫిఫ్టీ అంతే ఇక. సో పెట్టుబడి అంతే ఉంటుంది, ఇన్కమ్ కూడా సగం, దానికంటే డబల్ అంతే ఇక.
సగం అంతే. అది జీతగాని పెట్టినామనుకో అందులోకి ఎదకెళ్ళిపోతుంది, మనకు వచ్చేది ఏముండదు.
ఉమ్. ఇవ్వాల్సి వస్తుంది.
అది
ఉమ్. సో ఇట్లా కాకుండా కొత్తగా ఎవరైనా ప్యూర్గా డైరీఫామ్ పెట్టుకుంటే వర్కౌట్ అయ్యేటువంటి ఛాన్సులు ఉంటాయా?
ప్యూర్గా ఏది ఉన్నా ఈ రోజులలో సొంత కష్టపడి చేసుకొని డైరీ పెట్టుకున్న వాళ్ళు అయితేనే డైరీ పెట్టుకోవాలా.
ఉమ్.
అలాంటి వాళ్ళు చే జీతగాళ్ళని పెట్టి చేసుకోవాలంటే డైరీ వల్ల కాదు.
ఉమ్.
భూమి.
అది ఏముంటుంది, ఇవాళ నాలుగు బర్రె డైరీ పెట్టుకున్నా నేను, ఇవాళ డై పది బర్రెలు తెచ్చినాడే పెట్టినా, జీత ఇద్దరు జీతగాళ్ళు ఉన్నారు, ఇద్దరు జీతగాళ్ళు ముగ్గురు జీతగాళ్ళు, ఇద్దరు జీతగాళ్ళు ముగ్గురు జీతగాళ్ళు.
ఉమ్. ఉమ్.
దానికి అలా ఒక జీతగానికి వచ్చేసి పదిహేను వేలు ఇరవై వేలు ఇరవై వేలు ఆడు ఆరు నెలలు మూడు నెలలు ఇస్తుందా గేదె, ఆరు నెలలు ఇస్తుందా, సంవత్సరం ఇస్తుందా గేదె, పాలు తెలియదు అది.
ఉమ్. ఉమ్. తెలియదు. ఉమ్.
అలాంటప్పుడు మనం అది వాళ్ళ జీతగాళ్ళు ఆ పది బర్రెలు ఎండిపోయిన తర్వాత మళ్ళీ మనం ఏడికెళ్ళి చేయాలి అది వాళ్ళకు?
ఉమ్.
ఆ పది బర్రెలు ఒకసారి తెస్తే అది ఎండిపోతుంది.
అంటే ఎప్పుడు రెగ్యులర్గా రెగ్యులర్గా పాలిచ్చేటట్టు చూసుకుంటే బాగుంటుందేమో.
అది రెగ్యులర్గా ఒకటి ఎప్పుడు ఒకటి రెండు మూడు ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కు ఒకటి రెండు మూడు ఇంటట్టు, ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కు ఒక రెండు మూడు ఇంటట్టు దలిపిబలు మంచిగా చూసుకొని దాన్ని కరెక్ట్గా అయిన పోషణ ఇస్తేనే అది కరెక్ట్ అయిన గేదె.
ఉమ్. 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 ఉమ్.
లేకపోతే ఆరు నెలలు సంవత్సరం లోపల ఎంత పెద్ద డైరీలు పెట్టినా కూడా క్లోజ్ చేసుకున్నవి చాలా ఉన్నాయి.
ఉమ్. సో ఓకే అండి, thank you, ధన్యవాదాలు. సో ఇది రైతు జంగారెడ్డి గారి అనుభవం డైరీ ఫామ్లో. దాదాపు ఇరవై సంవత్సరాలు చేస్తున్నప్పటికీ కూడా ఆ పాల కొంత రేట్ లేకపోవడంతో తక్కువ ఇన్కమ్ అయితే వస్తున్నట్టుగా చెప్తున్నారు. సో కొత్తగా ఎవరైనా డైరీ ఫామ్ నిర్వహించాలనుకున్నా కూడా కంప్లీట్గా వాళ్ళు దానిపైన పూర్తి స్థాయి అవగాహన ఉండి దాన్ని అక్కడే ఉండి చేసుకునేటట్టుంటే కనుక కొంత దాని మీద వర్కౌట్ అయ్యేటువంటి అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. సో ప్రస్తుతం ఆయన డైరీలో ఎనిమిది గేదెలు అలాగే రెండు మూడు ఆవులు కూడా పెంచుకుంటూ దానిపైన కొంత ఇన్కమ్ అయితే తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీనికి సంబంధించినటువంటి ఎట్లాంటి ఏమైనా రోగాలు వచ్చినా కూడా ఎప్పటికప్పుడు ఆయన ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి వెంటనే వాటిని పరిశీలించి రెగ్యులర్గా కూడా చూసుకుంటూ వాటికి ఎప్పటికప్పుడు జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నట్టుగా ఆయన చెప్తున్నారు.